నా యూట్యూబ్ ఫ్యామిలీ కోసం నేనైతే నిజంగా ఈరోజైతే ఒక పని చేద్దాం అనుకుంటున్నానండి. నేను పెట్టే ఈ వీడియో కింద గుర్తుంచుకోండి, ఈ వీడియో కింద ఎవరికైతే ఎక్కువ లైక్స్ వస్తాయి, ఎవరి కామెంట్కి అయితే ఎక్కువ లైక్స్ వస్తాయో వాళ్ళ ఛానల్ అయితే ఈ ఛానల్లో Radhika Ponnakanti Official ఛానల్ను పిన్ చేశానండి, ఓకేనా? చిన్న చిన్న ఛానల్స్ కానీ కొత్తగా స్టార్ట్ చేసిన ఛానల్స్ కానీ ఎవరివైనా ఉంటే ఓకేనా, ప్రతి ఒక్కరైతే పెట్టండి, నేనైతే పిన్ చేశాను. మీ సపోర్టు మీ ఆదరణ అయితే ప్రతి ఒక్కరిది ఖచ్చితంగా ఇట్లనే ఉండాలండి, ఓకేనా? Thank you అండి, thank you so much. అందరికైతే two thousand twenty five bye bye అండి, ఓకేనా? టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి welcome అండి. Hi hello welcome back to Radhika Ponnakanti Official channel, ఓకేనా? Radhika Ponnakanti Official ఛానల్ని సపోర్ట్ చేసిన మీ అందరికీ thanks అండి, thank you so much అండి. Radhika Ponnakanti channel Radhika Ponnakanti Official ఛానల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారండి. చాలా ఇది వరకు అయితే చాలా తక్కువ ఉంటుండే, ఇప్పుడైతే పర్లేదండి, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరైతే కామెంట్లు చేస్తున్నారు. ఏ యూట్యూబ్లో అసలుకి నేను చేసే ప్రతి మిస్టేక్ కానీ మంచి కానీ ప్రతి ఒక్కటైతే చెప్తున్నారండి. Thank you అండి, thank you so much. నిజంగా కొంతమంది ఉంటారు, నేను చేసే ప్రతిదీ మిస్టేక్ కానీ మంచిది కానీ ప్రతి ఒక్కరైతే నాకైతే చెప్తుంటారు. Thank you అండి, thank you so much అండి. నిర్మోహమాటంగా ప్రతి ఒక్కరైతే ప్రతి ఒక్కరైతే నిర్మోహమాటంగా నేను చేసే ప్రతి మిస్టేక్ని అయితే ఐడెంటిఫై చేసి నాకైతే చెప్పండి, నేనైతే ఏం ఫీల్ కాను, ఓకేనా? చెప్పండి నేను ఏమైనా మిస్టేక్స్ చేస్తే. నెక్స్ట్ వచ్చేసి మీ రెస్పాన్స్ అయితే నిజంగా చాలా బాగుందండి. Radhika Ponnakanti Official చాలా ఛానల్కి నిజంగా ఇంత బాగా సపోర్ట్ వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. Thank you అండి, thank you so much. మీకు ఈ ఛానల్ నుంచి ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇంకా ఎవరి ఛానల్ గురించి అయినా నేను చెప్పాలన్నా అంటే చాలామంది ఏంటంటే కొంతమంది వీడియోస్లలో వేరే వాళ్ళ ఛానల్స్ని పిన్ చేసి ఉంటారండి. నేనైతే అట్లా ఎవరి ఛానల్ని అయితే పిన్ చేయలేదు, ఓకేనా? ఈ వీడియోకి ఎవరి అంటే ఈ వీడియోకి ఎవరు ఈ వీడియో కింద కామెంట్స్ పెడతారు కదా, ఎవరి కామెంట్స్కి అయితే ఎక్కువ లైక్స్ వస్తాయో వాళ్ళ ఛానల్ అయితే నేనైతే పిన్ చేస్తానండి. నా యూట్యూబ్ ఫ్యామిలీ కోసం నేనైతే నిజంగా ఈరోజైతే ఒక పని చేద్దాం అనుకుంటున్నానండి. నేను పెట్టే ఈ వీడియో కింద గుర్తుంచుకోండి, ఈ వీడియో కింద ఎవరికైతే ఎక్కువ లైక్స్ వస్తాయి, ఎవరి కామెంట్కి అయితే ఎక్కువ లైక్స్ వస్తాయో వాళ్ళ ఛానల్ అయితే ఈ ఛానల్లో Radhika Ponnakanti Official ఛానల్ను పిన్ చేశానండి, ఓకేనా? చిన్న చిన్న ఛానల్స్ కానీ కొత్తగా స్టార్ట్ చేసిన ఛానల్స్ కానీ ఎవరివైనా ఉంటే ఓకేనా, ప్రతి ఒక్కరైతే పెట్టండి, నేనైతే పిన్ చేశాను. మీ సపోర్టు మీ ఆదరణ అయితే ప్రతి ఒక్కరిది ఖచ్చితంగా ఇట్లనే ఉండాలండి, ఓకేనా? Thank you అండి, thank you so much. అందరికైతే two thousand twenty five bye bye అండి, ఓకేనా? టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి welcome అండి. ఎనీవే హ్యాపీ న్యూ ఇయర్ అండి. అడ్వాన్స్ నేనైతే ఈ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేశాను కాబట్టి ఓకేనా, advance happy new year and happy new year అండి, ఓకేనా? Bye bye.